సరే, సాయంత్రంలోగా 25 లక్షలు పంపుతాను.
ఏమైంది?
arunachalam కొన్న లాటరీ టికెట్కి ₹1 కోటి రావాలంటే ఆ ఏజెంట్ 25 లక్షలు లంచం అడుగుతున్నాడు. ఇచ్చేద్దామా?
మొత్తం 1,25,00,000 కదా, ఇచ్చే.
కోటి 25 ఏంటి, 24 కోట్ల 25 లక్షలు.
ఎలా?
ఎలాగా? రేసుకు 3 కోట్లు, అతను సినిమా తీయడానికి మనం ఖర్చు చేసింది 20 కోట్లు, 24 కోట్ల 25 లక్షలు కాలే. ఏది ఏమైనా అతని డబ్బు ఖర్చు కాకుండా ఉండడానికి మనం ఖర్చు చేస్తున్నాం.
ఇక్కడ ఓ సంతకం పెట్టండి సార్.
కాతోరా, ఏమిటిది?
డబ్బు. arunachalam, నువ్వు చెప్పినట్టే lottery tickets, horse race, cinema షోకు అన్నిట్లోనూ గెలిచి చూపించావు.
ఏమిటి నువ్వు అనేది?
నువ్వు చెప్తే నేను కొన్న లాటరీ టికెట్లకి ₹1 కోటి బంపర్ తగిలింది.
ఏమిటిది?
తెలీలా? ఇది నా మ్యారేజ్ ఇన్విటేషన్. చంద్రశేఖరం గారి అమ్మాయి వేదవతికి, చంద్రమౌళి గారి అబ్బాయి సుధాకర్కి వివాహం. పెళ్లి కొడుకు గతాన్ని మర్చే కోటీశ్వరుడు కాదు, గుణం ఉన్న ధనవంతుడు. ఇప్పుడు నేను మిమ్మల్ని పెళ్లికి పిలవడానికి రాలేదు, పరిచయ దోషానికి చెప్పిపోదాం. నువ్వు మాట్లాడుకో. ఎవరికైనా డబ్బుండి అందంగా ఉంటే చాలు, పిచ్చి కుక్కలా చుట్టూ తిరుగుతారు.